Okay sir.
అయిపోయింది, కరెక్ట్గా వచ్చిందిగా. చూసుకో మళ్ళీ ఒకసారి. మూడు నాలుగు నాలుగు ఒక నాలుగైదు కొట్టు లేకపోతే
ఓకే ఓకే, బాగానే ఉంది సార్. నించండి మళ్ళీ.
అందరూ పొట్టలు లోపలికి వెళ్ళండి, 40 ఏళ్ళు వచ్చినాయి మళ్ళీ.
Okay sir, smile. Okay sir.
అయిపోయింది, కరెక్ట్గా వచ్చిందిగా. చూసుకో మళ్ళీ ఒకసారి. మూడు నాలుగు నాలుగు ఒక నాలుగైదు కొట్టు లేకపోతే
ఓకే ఓకే, బాగానే ఉంది సార్. నించండి మళ్ళీ.
అందరూ పొట్టలు లోపలికి వెళ్ళండి, 40 ఏళ్ళు వచ్చినాయి మళ్ళీ.
Okay sir, smile. Okay sir.
అయిపోయింది, కరెక్ట్గా వచ్చిందిగా. చూసుకో మళ్ళీ ఒకసారి. మూడు నాలుగు నాలుగు ఒక నాలుగైదు కొట్టు లేకపోతే
ఓకే ఓకే, బాగానే ఉంది సార్. నించండి మళ్ళీ.
అందరూ పొట్టలు లోపలికి వెళ్ళండి, 40 ఏళ్ళు వచ్చినాయి మళ్ళీ.
Okay sir, smile.
మన అనపర్తి గ్రామంలో శాషీరావుపేటలో షిరిడి సాయి మందిరం వద్ద నూతనంగా ప్రారంభించడం జరిగింది Shri Lakshmi Ganapathi engine oil and general stores. మా వద్ద మీ యొక్క అన్ని రకాల వాహనాలకు కావలసిన engine oil, Castrol, Servo, Mobil, Shell, Vidal, Gulf ఇలా మొదలగు అన్ని కంపెనీల ఒరిజినల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీ ధరలకే అమ్మబడును.